ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో స్తుతి శతకంలో 72వ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుంటున్నాం. ఆదున్వంత్యై తరళనయనై ఆగజీం వైజయంతీం ఆనందన్యై నిజపదజుషా ఆతకాంచీపురాయై ఆస్మాకీం నం హృదయ దుకులై ఆగమానం ప్రపంచై ఆరాధ్యై స్పృహయతి తరామాదిమాయై జనన్యై. చంచలంగా ఉన్న తన అందమైన కళ్ళతో మన్మధుడి పతాకాన్ని బాగా కదిలిస్తూ తన పాదాలని ఆశ్రయించిన వారికి ఆనందాన్ని కలిగిస్తూ అన్ని ఆగమాల చేత పూజింపబడుతూ కాంచీపురాన్ని ఆక్రమించుకొని ఉన్న ఆదిమ జనని అనగా కామాక్షిదేవి కోసం మా హృదయం ఎంతో ఆరాటపడుతోంది. ఓం శ్రీమాత్రే నమః.